నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
బాగున్నారా?
ఓం నమ శివాయ. శ్రీ దుర్గానాగేశ్వర స్వామి ఏ నమః. పెదకళ్ళేపల్లి గ్రామం, కృష్ణా జిల్లా శ్రీ దుర్గానాగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు 23వ తారీఖున ప్రారంభమవుతున్నాయి. ఈ మహాశివరాత్రి ఉత్సవాలు ఇవి. 26వ తారీఖున మనకి మహాశివరాత్రి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు రావటం జరుగుతుంది. కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామివారిని, దుర్గానాగేశ్వర స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకుని ప్రసాదాలు స్వీకరించి వెళ్తారు. ఆ రోజు సుమారుగా 1 లక్ష మంది వచ్చే అవకాశం ఉందని మా దేవాదాయ శాఖ వారి అంచనా. వారికి కావలసినటువంటి తగు ఏర్పాట్లు చేయటం కోసం ఇప్పటికి 2 సార్లు వివిధ శాఖలతో సమన్వయ కమిటీ మీటింగ్ లోకల్ ఆర్డీఓ గారి అధ్యక్షతన జరిగింది. ఆ మీటింగ్లో ఏ శాఖ నుంచి ఏ విధమైనటువంటి ఏర్పాట్లు అవసరమవుతాయనే దానిపై చర్చించి ఏ శాఖ ఏ ఏ పనులు చేస్తుంది అనే దాని మీద మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయటం, అలాగే మత్స్యశాఖ నుంచి ఈ స్విమ్మర్స్ని బోట్స్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈ కరకట్ట మరమ్మతులు కానివ్వండి, బుష్ క్లియరెన్స్ కానివ్వండి, ఆర్సీ కరకట్ట వారు చేసేటట్టుగా, ఆర్టీసీ నుంచి బస్సులు అవనిగడ్డ నుంచి, మచిలీపట్నం నుంచి కావలసిన మేరకు వాళ్ళ దగ్గర నుంచి కూడా బస్సులు ఏర్పాటు చేసేటట్టు అష్యూరెన్స్ తీసుకోవటం. విద్యుత్ శాఖ వారు uninterrupted power supply, 3 phase current ఆ ఉత్సవాలన్ని రోజులు, ముఖ్యంగా 25, 26, 27 రోజుల్లో ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా కరకట్ట నుంచి ఘాటుకు వెళ్లే మార్గంలో ఎల్ఈడి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు అంగీకరించడం జరిగింది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వారి నుంచి ఆ వచ్చేటటువంటి భక్తజనానికి అక్కడక్కడ ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై పాయింట్స్ ఏర్పాటు చేయటం, వాళ్ళు చేయటం అనేటటువంటిది వాళ్ళ నుంచి వచ్చినటువంటి మాకు అష్యూరెన్స్. అదేవిధంగా పోలీసు శాఖ వారు ఈ crowd management, queue line maintenance, parking మొదలైన అంశాల మీద కూడా చర్చించడం జరిగింది. దానికి సంబంధించి పోలీస్ శాఖ వారు అన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతుంది. పంచాయతీ వారు పారిశుధ్యం విషయమై పూర్తి సహకారాన్ని అందిస్తారు. కావలసినంత మంది శానిటరీ వర్కర్స్ను ఏర్పాటు చేసి ఎక్కడా కూడా పారిశుధ్యం ఇబ్బంది లేకుండా చేసేటట్టుగా వారు చేయటం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే అక్కడ మన ఈ స్నానాలు చేసే దగ్గర బట్టలు మార్చుకునే గదులు ఏర్పాటు చేయటం మొదలైన అంశాలు కూడా గ్రామ పంచాయతీ వారి బాధ్యతగా ఉంటుంది. ఎక్సైజ్ వారు ఆ దగ్గరలో ఏ విధమైనటువంటి ఈ బెల్ట్ షాపులు కానివ్వండి, సారాయి దుకాణాలు కానివ్వండి లేకుండా ఆ పండుగ రోజుల్లో చర్యలు తీసుకోవటం జరుగుతుంది. అగ్నిమాపక శాఖ నుంచి ఫైర్ వెహికల్ని టెంపుల్ దగ్గర, ఘాటు దగ్గర కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా ఈ దేవస్థానానికి వచ్చేటప్పటికి క్యూ లైన్ ఏర్పాటు చేయటం, షామియానాలు వేయటం, ప్రసాదాలు విక్రయం, వీటికి మించి తెల్లవారుజామున 26 తెల్లవారుజామున 4 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి. 2 గంటలకి మనకి ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 4 గంటల నుంచి భక్తులకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. అది 20వ తారీఖున, 26వ తారీఖు తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు విరివిగా రావటం జరుగుతుంది. పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని వెళ్తారు. దానికి కావాల్సినటువంటి విద్యుత్ దీపాలంకరణ, అలాగే వైదిక కార్యక్రమాలు, క్యూ లైన్లు, ప్రసాదాలు, వాటికి కావాల్సిన కౌంటర్ల ఏర్పాటు మొదలైనటువంటి అన్ని అంశాల మీద కూడా దేవస్థానం తగు జాగ్రత్తలు తీసుకుని ఏర్పాట్లు చేస్తుంది. 27 సాయంత్రం వచ్చేటప్పటికి రథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవంలో కూడా అధిక సంఖ్యలో మనకి భక్తులు పాల్గొంటారు. ఆ రథోత్సవానికి కావాల్సినటువంటి బందోబస్తు తదితరాలు కూడా పోలీస్ శాఖ వారు, దేవాదాయ శాఖ, ఇతర అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తీసుకుంటారు. ఈ విధంగా మనకి 23న ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలు మా ప్రధానంగా శివరాత్రి రోజు, ఆ నెక్స్ట్ డే అయినటువంటి 27వ తారీఖు రథోత్సవం రోజుల్లో ఎక్కువగా భక్తులు రావటం. అయితే ఉత్సవాలు వచ్చేటప్పటికి 3వ తారీఖు ముగుస్తాయి. ఫాల్గుణ శుద్ధ తదియ సోమవారం నాడు పవళింపు సేవతో శ్రీ స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ రోజు వచ్చి పెదకళ్ళేపల్లి విచ్చేసి పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామివారిని భక్తి శ్రద్ధతో క్రమశిక్షణతో క్యూ లైన్ పాటించి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకి, ఇతర మీడియా పెద్దలకి అందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, ఈ విషయాల్లో ఈ ఉత్సవం సక్రమంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేటట్టు సహకరించడానికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం.